ప్రీవియస్ వీడియోలో దుర్యోధనుడు పాండవుల సైన్యాన్ని వర్ణిస్తూ ఎలా భయపడ్డాడో చూశాం కదా. అతని భయాల లిస్ట్ ఎప్పటికీ ఆగదేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు ఒక చేంజ్ వచ్చింది. ఆ చేంజ్ ఏంటో తెలుసుకుందామా? ఈరోజు మనం భగవద్గీత మొదటి అధ్యాయంలో 7వ శ్లోకం గురించి తెలుసుకోబోతున్నాం. Welcome to Hindu Sanatana Dharmam. ఇక్కడ మన సనాతన ధర్మం యొక్క గొప్ప కథలు, ఆధ్యాత్మిక జ్ఞానం గురించి మీతో పంచుకుంటాం. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి and hit that bell icon so you never miss an update. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దామా? ఇప్పటి వరకు దుర్యోధనుడు పాండవుల సైన్యంలోని గొప్ప యోధుల గురించి చెప్పి వాళ్ళ స్ట్రెంగ్త్ చూసి టెన్షన్ పడ్డాడు. కానీ ఇప్పుడు అతను తన మనసును కాస్త కూల్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అలా ట్రై చేస్తూ తన గురువు అయిన ద్రోణాచార్యుని దగ్గర ఇలా చెప్తున్నాడు. అస్మాకం తు విశిష్టాయే తాన్నిబోధ ద్విజోత్తమ నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమితే. దుర్యోధనుడు తన గురువైన ద్రోణాచార్యుడిని ద్విజోత్తమ అని పిలిచాడు. అంటే బ్రాహ్మణులలో గొప్పవాడు అని అర్థం. దుర్యోధనుడి పిలుపు వెనుక ఒక ఉద్దేశం ఉంది.